ప్రేమ వినడానికి వినసొంపుగా ఉండే రెండు అక్షరాల పదం. ప్రేమ ఒక మనిషి జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన గ్రంథం. ప్రేమ ఒక మనిషిని మేఘాలలో ఊరేగించే ఒక బ్రహ్మరథం. ప్రేమ ఈ సృష్టిలో పుట్టిన ఒకే ఒక అందమైన బంధం. ప్రేమ రెండు జీవితాలతో ఆటాడుకునే ఒక అర్థం కాని చదరంగం. ప్రేమ రెండు జీవితాలను కడదాకా ప్రయాణించేలా చేసిన ఇంధనం. ప్రేమ పంచభూతాలను మించి మనుషులతో ఆటాడే పంచతంత్రం. ప్రేమ కులం, మతం, పేద, ధనిక అని తేడా లేకుండా అందరికీ ఒకేలా వేసే ద్రాహం. ప్రేమ జననం తప్ప మరణం లేని ఒక మలినం. ప్రేమ మర మనిషిని సైతం మంచి మనిషిగా మార్చే మధురం. ప్రేమ రాజుకైనా భటుడికైనా ఒకేలా కనిపించే ధర్మం. ఫ్రెండ్స్, ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఈ కవిత్వం మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తప్పకుండా తెలియజేయండి. మరిన్ని మంచి కవితల గురించి అయితే మన చిల్ల చిన్న ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.